కీలకమైనటువంటి అంశాలు రాజకీయ విషయాలే కాకుండా రాజ్యాంగపరమైన, న్యాయపరమైన, ప్రభుత్వాల నిర్ణయాలకు సంబంధించినటువంటి విషయాల్లో ఒక ఆలోచనాయుతమైనటువంటి పరిజ్ఞానం పెంపొందించుకోవడానికి, ఒక దృక్పథాన్ని ఏర్పాటు చేసుకోవడానికి తెలుగు సమాజం అంటే అటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు, మేధోపరమైనటువంటి అంశాల్లో ఇద్దరు వ్యక్తుల వైపు తొంగి చూడటం అనేది చాలా దశాబ్ద కాలంగా మనకి తెలుసు. మీడియా అంటే సోషల్ మీడియా కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియా అంటే ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, విజృంభించిన తర్వాత మరీ ముఖ్యంగా వాళ్ళిద్దరి గురించి వాళ్ళిద్దరూ ఏం చెప్తారు అనేటటువంటి ధోరణి ఎక్కువగా ఉంటుంది. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరో మీకు తెలుసు. ఒకరు డాక్టర్ jayaprakash narayana, ఈయన సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్గా చేస్తూ 20 ఏళ్ళు చేసిన తర్వాత లోక్సత్తా వ్యవస్థాపన చేయడము, సంస్కరణలు అంటే చట్టపరమైనటువంటి సంస్కరణలు, ప్రభుత్వపరమైనటువంటి సంస్కరణలు కీలక భూమిక పోషించడము, ఇప్పుడు ఉన్నటువంటి సమాచార హక్కు చట్టం రూపకల్పనలో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించడం, అంతేకాకుండా ప్రజాప్రతినిధులు తమ ఆస్తులు నేర చరిత్రని బయటపెట్టాలనే విషయంలో న్యాయస్థానంలోనే కీలకమైనటువంటి కేసులు దాఖలు చేసి ఆ తీర్పు వచ్చేలా చేయడం కావచ్చు. అనేక విషయాల్లో ప్రభుత్వ సంస్కరణలు ముందుకు రావడానికి ఈ రోజున చూస్తే ఆమ్ ఆద్మీ పార్టీ వంటి పార్టీలు ఏర్పాటు కావడానికి కూడా లోక్సత్తా ఇచ్చినటువంటి ఆలోచన ద్వారా ఒక కారణము. ఆయన ఒక ఇండిపెండెంట్ వ్యూ తోటి భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుంటూ, దేశ రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుంటూ మాట్లాడతారు, సమాజాన్ని జాగృతం చేస్తారు. అందుకని jayaprakash narayana ఆలోచన అనేది చాలా విలువైందిగా తెలుగు సమాజం భావిస్తూ ఉంటుంది. మరోవైపు ప్రొఫెసర్ nageshwar మీడియాతో చాలా అనుబంధాన్ని పెనవేసుకుంటూ జర్నలిస్టు ప్రొఫెసర్ కావడము, 2 సార్లు ఎమ్మెల్సీగా పనిచేయడము, సివిల్ సర్వీసెస్ విద్యార్థులకు సైతము క్లాసులు చెప్పడము, ఇలా విస్తృతమైనటువంటి నాలెడ్జ్ తోటి తన భావాలను పంచుకుంటూ ఉంటారు డాక్టర్ nageshwar. అయితే ఇప్పుడు ఒక రాజ్యాంగపరమైనటువంటి ప్రశ్న, కీలకమైనటువంటి అంశం వచ్చినప్పుడు రాజకీయ కోణాలని జోడిస్తూ తమ ఆలోచనని తమ దృక్పథాన్ని మాత్రమే జోడిస్తూ రాజ్యాంగాన్ని కూడా తమ భాష్యంలోనే తీసుకొస్తూ వాస్తవాలని దాచిపెట్టే విధమందా, వాస్తవాలని వక్రీకరించే విధమందా ఈ రకమైనటువంటి అభిప్రాయాన్ని మేధావులైనటువంటి వీళ్ళు వ్యక్తం చేయడం పట్ల ఒక న్యాయం కోవిదుల్లోని విస్మయం, తర్వాత ఆలోచనాపరులైనటువంటి వాళ్ళలో కూడా ఏమిటి వీళ్ళిద్దరూ భిన్నమైనటువంటి రాజ్యాంగ నిర్వచనం చెప్తున్నారు అనేటటువంటి ధోరణి తొంగి చూస్తుంది. ముఖ్యంగా ఇటీవల దేశవ్యాప్తంగాను తెలుగు రాష్ట్రాల్లోని పెద్ద చర్చనీయమైనటువంటి అంశం ఇది. ప్రభుత్వాలు భవిష్యత్తులో రాజ్యాంగంలోనే చాలా కీలకం కాకుండా ఉన్నటువంటి అంశము. ఇద్దరు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు గవర్నర్లకి నిర్దిష్టమైనటువంటి కాల వ్యవధి 3 నెలల లోపల వాళ్ళు రాష్ట్రాల శాసనసభలు ఆమోదించినటువంటి బిల్లుల్ని ఓకే చేయాలి, ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కూడా ఓకే చేయాలి, లేదంటే కనుక తిప్పి పంపాలి, ఏదైనా నిర్ణీత కాల వ్యవధిలో చెప్పాలి. రాష్ట్రపతి కూడా అలా అదేవిధంగా చెప్పాలి. ఒకవేళ 3 నెలల లోపల గవర్నర్లు చెప్పకపోతే తొక్కిపెట్టిన వాటిని రాష్ట్రపతి రెఫరెన్స్కి పంపి దీర్ఘకాలం పాటు వేచి చూసేలా చేసిన చట్టం కూడా అయిపోతుంది గవర్నర్ సంతకం లేకుండా అంటూ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడము, దాని మీద ప్రెసిడెన్షియల్ రిఫరెన్స్ అసాధారణమైనటువంటి అంశం కావడం వల్ల అసలు కాన్స్టిట్యూషన్లో లేని ప్రయోజనం, కాన్స్టిట్యూషన్లో గవర్నర్కి రాష్ట్రపతికి ఇచ్చినటువంటి అధికారాలని ఉల్లంఘించే విధంగా సుప్రీంకోర్టు తీర్పు చెబుతుందా? 142 అంటే ప్రొసీజరల్ లాకి సంబంధించినటువంటి విషయాల్లో చెప్పొచ్చు తప్ప కాన్స్టిట్యూషన్లో ఆల్రెడీ నిర్దిష్టమైనటువంటి అంశాలతో క్లాజులతో ఉన్నటువంటి దాన్ని కూడా పక్కన పెడుతూ తీర్పు ఇచ్చే అధికారం ఉందా అని చెప్పి ప్రశ్నిస్తూ రాష్ట్రపతి సుప్రీంకోర్టునే కీలకమైనటువంటి అంశాలు 143 సెక్షన్ 1 కింద అడగడం ప్రెసిడెన్షియల్ రిఫరెన్స్ని. ఇది భవిష్యత్తులో రాజ్యాంగానికే కొత్త నిర్వచనము. తర్వాత ఒకవేళ ఇప్పటికే న్యాయమూర్తులు ఇచ్చినటువంటి తీర్పు పొరపాటు అంటే కనుక దానిని రద్దు చేసుకోవడము, ఇలాంటి అనేక అంశాలతో ముడిపడినటువంటి విషయం. దీని మీద ఇప్పుడు మన తెలుగు సమాజానికి సంబంధించి ప్రొఫెసర్ నాగేశ్వరు, డాక్టర్ jayaprakash narayana భిన్నమైనటువంటి వాదనలు వినిపిస్తూ అసలు సుప్రీంకోర్టు పరిధులు దాటింది, సుప్రీంకోర్టుకి లేనటువంటి అధికారాలు జ్యుడిషియల్ ఓవర్ రీచ్ తోటి వ్యవహరించింది, దీన్ని ఖచ్చితంగా సుప్రీంకోర్టు ప్రశ్నించాల్సినటువంటి విషయమే, సుప్రీంకోర్టునే ప్రశ్నించాలంటూ jayaprakash narayana. ఎందుకంటే గవర్నర్ సంతకం లేకుండా చట్టం అవుతుంది అంటే రాజ్యాంగ ఉల్లంఘన కిందకే వస్తుంది. ఎందుకంటే రాజ్యాంగంలోనే శాసన వ్యవస్థ అంటే శాసనసభ, శాసన మండలి ఉంటే శాసన మండలి, గవర్నర్ కలిస్తే మాత్రమే శాసన వ్యవస్థ అవుతుంది. అందువల్ల రాజ్యాంగంలో స్పష్టమైనటువంటి నిబంధన ఇది. అందువల్ల సుప్రీంకోర్టు అసలు గవర్నర్ సంతకం వేయలేదంటే రాజ్యాంగాన్ని పక్కన పెడుతూ వ్యవహరించినటువంటి తీరు. అందువల్ల ఇది రాజ్యాంగ ఉల్లంఘనలోకి వచ్చేటటువంటి తీర్పు అనేటటువంటి కోణంలో పరిధులు దాటింది అంటూ సుప్రీంకోర్టుని స్పష్టమైనటువంటి విషయాలను లేవనెత్తుతూ jayaprakash narayana తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తుతున్నారు. కానీ ఇంకోవైపు చూస్తే కనుక ప్రొఫెసర్ నాగేశ్వర్ మాత్రం సుప్రీంకోర్టు తీర్పుని సమర్థించే విధంగా ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ ఒక రకంగా చెప్పాలంటే అది చేసేటటువంటి అధికారం ఉంది, కానీ సుప్రీంకోర్టు తీర్పు చెల్లుబాటు అవుతుంది, సుప్రీంకోర్టు తీర్పు కాన్స్టిట్యూషన్ ఫ్రేమ్వర్క్లోనే చెప్పారు అనేటటువంటి తీరులో ఆయన కొంచెం పొలిటికల్ ఆయనకు ఉండేటటువంటి రాజకీయపరమైనటువంటి దృక్పథాన్ని కూడా జోడిస్తూ ఆయన వ్యాఖ్యానాలు చేయడం అనేది భిన్నమైనటువంటి విధంగా కనిపిస్తుంది. ముఖ్యంగా గవర్నర్ ఒక సెరమోనియల్ హెడ్, ఆయన ప్రొసీజరల్ ప్రకారమే ఆయన సంతకం పెట్టాలి తప్ప కాన్స్టిట్యూషనల్ కాదు అంటూ నాగేశ్వర్ చేస్తున్నటువంటి వ్యాఖ్యానాల మీద న్యాయ కోవిధుల్లోని రాజ్యాంగ నిపుణుల్లోని భిన్నమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అంటే ఉద్దేశపూర్వకంగా ఆయన ఈ తీర్పులను వ్యాఖ్యానిస్తున్నారా, లేదంటే తన రాజకీయ దృక్పథానికి అనుగుణమైనటువంటి తీరులో వ్యాఖ్యానిస్తున్నారా? ఎందుకంటే ప్రొసీజరల్ అంటే సెరమోనియల్ హెడ్ అంటే ప్రభుత్వ పాలన లేదంటే బడ్జెట్ నిర్వహణ ఇతరత్ర అంశాల్లో గవర్నర్కు ఉండేటటువంటి పాత్ర నామమాత్రమే, కానీ చట్టాల విషయంలో మాత్రం చట్టం అంటేనే గవర్నర్ సంతకంతో మాత్రమే చట్టం అవుతుంది. అందువల్ల చట్టాల విషయంలో కూడా అది ప్రొసీజరల్ అంటూ సెరమోనియల్ అంటూ గవర్నర్ యొక్క పాత్రను కానీ గవర్నర్ యొక్క పరిధిని కానీ తగ్గించే విధంగా, తగ్గించి చూపించే విధంగా అది కాన్స్టిట్యూషనల్ కాదు గవర్నర్ సంతకం అనేటటువంటి దీనిలో ప్రొఫెసర్ నాగేశ్వర వ్యాఖ్యానించడం అనేది న్యాయ విద్యార్థులు, ఐఏఎస్ సివిల్ సర్వీస్ ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళకి కొంత ఇబ్బందికరంగా, ఎందుకంటే నాగేశ్వర్ చేస్తున్నటువంటి వ్యాఖ్యానము ఆ గవర్నర్ పాత్ర కాన్స్టిట్యూషనల్ కాదు అనేటటువంటి తీరులో ప్రొసీజరల్గా సంతకం పెట్టాల్సిందే అండము అనేది భిన్నమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రెసిడెన్షియల్ రిఫరెన్స్లో వచ్చినటువంటి వాదన కూడా ముఖ్యంగా గవర్నర్ పాత్ర మీద, గవర్నర్ని ఏ పరిధిలో పెట్టాలి అనే దాని మీద అంబేద్కర్ రాజ్యాంగ రూపకల్పన జరిగినటువంటి క్రమంలోనే విస్తృతమైన చర్చ జరగడం, గవర్నర్ని ఒక రకంగా ఎన్నికైనటువంటి వ్యక్తిని పెట్టాలి, ఎన్నిక ద్వారా ఎంపిక చేయాలనేటటువంటి చర్చ జరిగినప్పుడు ఎన్నిక ద్వారా కంటే కూడా కేంద్ర ప్రభుత్వం అంటే ఇది మనది ఫెడరల్ వ్యవస్థ అయినప్పటికీ యూనిటరీ ఫామ్లోనే ఒక రకంగా ఉంటుంది కనుక సమాఖ్య వ్యవస్థ అయినప్పటికీ ముఖ్యంగా గవర్నరు చట్టాల విషయంలో గవర్నరు కేవలము ప్రొసీజరల్లో సెరమోనియల్లో కాదు, కాన్స్టిట్యూషనల్. ఎందుకంటే యూనిఫార్మిటీ ఆఫ్ లా అంటే ఏక చట్ట వ్యవస్థ ఉండడం. ఎందుకంటే కేంద్రంలో ఉమ్మడి జాబితాలో ఉండేటటువంటి విషయాల మీద చట్టం చేసినప్పుడు అటు కేంద్రము ఇటు రాష్ట్రము చట్టం చేస్తే కనుక భిన్నమైనటువంటి చట్టాన్ని రాష్ట్రం చేస్తే కనుక కేంద్ర చట్టమే చెల్లుబాటు అవుతుంది. అందువల్ల గవర్నర్ అటువంటి సందర్భాల్లో యూనిఫార్మిటీ ఆఫ్ లాకి దృష్టిలో పెట్టుకుని రాష్ట్రం కనుక కేంద్ర చట్టానికి భిన్నమైనటువంటి చట్టం తన ముందుకు బిల్లు రూపంలో వస్తే కనుక దానిని ఆపే అధికారం ఉంటుంది. ఎందుకంటే యూనిఫార్మిటీ ఆఫ్ లా. అంతేకాకుండా పోలీసెంట్రిక్ అంటే రాజకీయ ప్రేరితమైనటువంటి విషయాల మీద కదా రాష్ట్రాలు కొన్ని రాజకీయ పార్టీల నేతృత్వంలో ప్రభుత్వాలు నడుస్తూ ఉంటాయి కనుక రాజకీయ ప్రేరితమైనటువంటి అంశాల మీద కూడా బిల్లులు చేసి ఆమోదానికి గవర్నర్కి పంపే అవకాశం ఉంటుంది. అటువంటి సందర్భాల్లో దానిని దృష్టిలో పెట్టుకుంటూ రాజకీయ ప్రేరితమైనటువంటి అంశాలు ఉంటే కనుక వాటిని కూడా గవర్నర్ తిరస్కరించేందుకు, గవర్నర్ ఆలోచన చేసేందుకు అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ప్రధానంగా నేషనల్ ఇంటిగ్రిటీ అండ్ జాతీయ సమగ్రత, సమైక్యత వీటికి సంబంధించి కూడా గవర్నర్ ఆలోచన చేసి ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వము ఆ బిల్లుని ప్రవేశపెట్టినప్పటికీ దానిని పక్కన పెట్టాల్సినటువంటి అవసరము లేదా రాష్ట్రపతికి రిఫర్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ రకమైనటువంటి కాన్స్టిట్యూషనల్ ఆబ్లిగేషన్ అంటే రాజ్యాంగపరమైనటువంటి బాధ్యత, రాజ్యాంగపరమైనటువంటి నిబంధన ఆయనకి ఒక హోదాని గవర్నర్కి ఇస్తుంది. అందువల్ల చట్టం అంటే రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించిన అంటే పక్క రాష్ట్రాలకి ప్రయోజనాలు కానీ లేదా కేంద్ర చట్టాలకి భిన్నమైనటువంటి కానీ ఉమ్మడి జాబితాలో అంశాల మీద అప్పటికే ఉన్నటువంటి కేంద్ర చట్టాలను ఉల్లంఘించే విధంగా కానీ రాష్ట్ర అసెంబ్లీ లేదంటే రాష్ట్ర ప్రభుత్వము ఒక విషయాన్ని రాష్ట్ర గవర్నర్ తీసుకొస్తే కనుక అది ప్రొసీజరల్గా భావించి సంతకం పెట్టడం సాధ్యం కాదు. అందువల్ల గవర్నర్కి ఇచ్చినటువంటి బాధ్యతలో యూనిఫార్మిటీ ఆఫ్ లా, పోలిసెంట్రిక్, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ సంబంధాలు, అదే సమయంలో జాతీయ సమగ్రత, సమైక్యతలకు సంబంధించినటువంటి విషయాలు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలు రాజకీయపరమైనటువంటి విషయాల్లో జాతీయ సమగ్రత, సమైక్యతలకు భంగం కలిగించే విధంగా కూడా కొన్ని అంశాలను ప్రవేశపెడుతూ అది చట్టం చేసి తమ రాజకీయ ప్రయోజనాల కోసం చట్ట రూపంలో చేయాలనుకుంటూ బిల్లులు ప్రవేశపెట్టవచ్చు. ఎందుకంటే ఓట్లు కావాలి కనుక. అటువంటి అప్పుడు గవర్నర్ పాత్రకి చాలా కీలకము. అటువంటి విషయాలకి చట్ట రూపం రాకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. అందువల్ల ఇది ఏదో సెరమోనియల్ పాత్ర అయింది, ప్రొసీజరల్గా చేయాల్సిందే అంటూ ఈయన వ్యాఖ్యానం, అంటే ప్రొఫెసర్ నాగేశ్వర్ చేస్తున్నటువంటి వ్యాఖ్యానం మాత్రము కాన్స్టిట్యూషనల్ కాదు అనేటటువంటి తీరులో చేస్తున్నటువంటి వ్యాఖ్యానం మాత్రము చట్టాల విషయంలో వర్తించదు. అదే బడ్జెట్ ఆమోదం కానీ, లేదంటే ప్రభుత్వ పాలనాపరమైనటువంటి విషయాలు కానీ, విధానపరమైనటువంటి అంశాల్లో కానీ ప్రభుత్వం చేసేటటువంటి బిల్లులు వాటిని ఆమోదించాల్సి ఉంటుంది తప్ప చట్టాల విషయంలో మాత్రం గవర్నర్కి ప్రత్యేకమైనటువంటి కాన్స్టిట్యూషనల్ బాధ్యతలు ఉన్నాయి, రాజ్యాంగపరమైనటువంటి బాధ్యతలు ఉన్నాయి. దీనినే ఇప్పుడు jayaprakash narayana లేవనెత్తుతూ అసలు గవర్నర్కి ఉండేటటువంటి రాజ్యాంగ బాధ్యతలే లేవు, చట్టాలు కూడా ఆయన చట్టాన్ని మీద కూడా ఆయన సంతకం చేయక్కర్లేదు, ప్రభుత్వం ఆమోదించుకుంటే చేయొచ్చు అంటూ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో లోతైనటువంటి లోపాలు, అంటే లోతైనటువంటి అంశాలని సమగ్రంగా అధ్యయనం చేయకుండా పైపైన, అంటే ఒక గవర్నర్ ఒక తీరును దృష్టిలో పెట్టుకుంటూ ఒక గవర్నర్ 2 ఏళ్ల పాటు 3 ఏళ్ల పాటు ఒక వ్యక్తిని గవర్నర్గా ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి జాప్యము, విపరీతమైనటువంటి జాప్యము, లేదంటే ఆయనకు ఉండేటటువంటి ఉద్దేశాన్ని దృష్టిలో పెట్టుకుంటూ మొత్తం గవర్నర్ వ్యవస్థకి రాష్ట్రపతికి వర్తించే విధంగా ఇప్పటికే కాన్స్టిట్యూషన్ పరంగా చట్టం అంటే గవర్నర్ సంతకంతో కూడింది అనే దాన్ని పక్కన పెట్టి చట్టం గవర్నర్ సంతకం కూడా లేకుండా చట్టం అవుతుందంటూ సుప్రీంకోర్టు తీర్పునివ్వడం అనే దాన్ని చాలా సీరియస్గానే jayaprakash narayana విభేదిస్తున్నారు. అదే సమయంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని కేవలం గవర్నర్ ప్రొసీజరల్, సెరమోనియల్, కాన్స్టిట్యూషనల్ కాదు, ఆయన సంతకం పెట్టడం అనే తీరులో ప్రొఫెసర్ నాగేశ్వర వ్యాఖ్యానిస్తున్నారు. భిన్నమైనటువంటి కోణాల్లో వీళ్ళు వ్యాఖ్యలు చేయడం అనేది రాజ్యాంగంలో ఉండేటటువంటి ఒక సంక్లిష్టతని వెల్లడిస్తుంది. ఇప్పటికీ ఆయన నిజానికి jayaprakash narayana ఒక అడుగు ముందుకేసి సుప్రీంకోర్టు తీరును కూడా ఈ సందర్భాన్ని అడ్డుపెట్టుకుని సుప్రీంకోర్టు తీరును కూడా చాలా తీవ్రంగానే విమర్శిస్తున్నారు. ఎందుకంటే కొలీజియం వ్యవస్థ ద్వారా న్యాయ వ్యవస్థ తనను తాను నియమించుకోవడం, ఎక్కడా లేని విధంగా హైకోర్టు న్యాయమూర్తుల్ని, సుప్రీంకోర్టు న్యాయమూర్తుల్ని తమకు తాము నియమించుకోవడము. ఈ కొలీజియం వ్యవస్థ రాకముందు ప్రభుత్వమే నియామకాలు చేసేది, కానీ కొలీజియం వ్యవస్థ వచ్చిన తర్వాత వాళ్ళకు వాళ్ళు నియమించుకుంటున్నారు. వాళ్ళకు వాళ్ళు నియమించుకున్నప్పుడు అన్ని వర్గాలకి సుప్రీంకోర్టు, హైకోర్టులో న్యాయం జరిగితే అన్ని వర్గాల న్యాయవాదులు లేదంటే న్యాయమూర్తులుగా బాధ్యతలు చేపించే వాళ్ళకి న్యాయం జరిగితే పర్వాలేదు, కానీ ఇప్పటికే న్యాయమూర్తులుగా ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి సంబంధిత అంటే రిలేటివ్స్ కావచ్చు, వారసులు కావచ్చు, లేదంటే వాళ్ళ దగ్గర ప్రాక్టీస్ చేసినటువంటి వాళ్ళు కావచ్చు, ఇలా ఒక ఆశ్రిత పక్షపాతంతో కూడినటువంటి వాళ్ళు, వాళ్ళకి సంబంధించినటువంటి రిలేటెడ్గా ఉన్నటువంటి వాళ్ళు, దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళే 70% మందిని కొలీజియం వ్యవస్థ నియామకాలు చేస్తుంది. కొన్ని వర్గాలకైతే ప్రాతినిధ్యం హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ లభించట్లేదు. గతంలో ప్రభుత్వం నియమించినప్పుడే విభిన్నమైనటువంటి వర్గాలు, విభిన్నమైనటువంటి సామాజికమైనటువంటి నేపథ్యం ఉన్నటువంటి వాళ్ళు, అంతేకాకుండా సుప్రీంకోర్టు హైకోర్టుకు సంబంధించిన వాళ్ళే కాకుండా బయట వాళ్ళు కూడా ఈ ఉన్నతమైనటువంటి పదవులను చేపట్టేటటువంటి అవకాశం ఉండేది. ఇప్పుడు 70% మంది మాత్రము ఈ కొలీజియం వ్యవస్థ కారణంగా న్యాయమూర్తులుగా నియమితులు అయ్యేటటువంటి వాళ్ళకు చాలా దగ్గర సంబంధాలు రిలేటెడ్గా ఉన్నటువంటి వాళ్ళు వస్తున్నారంటూ తీవ్రమైనటువంటి, అంటే సుప్రీంకోర్టు నిజానికి కోర్టు ధిక్కరణ అనేటటువంటి స్థాయిలో ఆయన చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎందుకంటే ఆయనకి రాజ్యాంగం మధ్య సంపూర్ణమైనటువంటి అవగాహన ఉండడం, వాక్ స్వాతంత్రం ఉండడం, వీటిని తప్పు పెట్టి చూపించాలి అనేటటువంటి ధోరణి కావచ్చు. అదే సందర్భంలో ఈ తీర్పును కూడా ఆయన చాలా సీరియస్గానే కామెంట్స్ చేస్తున్నారు. ఎందుకంటే తన పరిధిని దాటింది, అసలు చట్టానికి గవర్నర్ సంతకం లేకుండా చట్టం అవ్వడం అనేది రాజ్యాంగంలో లేనటువంటి విషయము. రాజ్యాంగం అంటేనే గవర్నరు, ఇక్కడ శాసనసభలో అంటే గవర్నరు వీళ్ళంతా సంతకంతో చట్టం అవుతుంది. ఇంకా పార్లమెంట్ చట్టం అంటేనే పార్లమెంట్లో భాగము రాష్ట్రపతి రెండు సభలు అంటే లోక్సభ రాజ్యసభ ఆమోదించిన వెంటనే అది చట్టం కాదు, రాష్ట్రపతి సంతకం పెట్టాలి. అందువల్ల ఈ ప్రాథమికమైనటువంటి బేసిక్ ఫండమెంటల్ కాన్స్టిట్యూషనల్లో ఉండేటటువంటి విషయాన్ని సుప్రీంకోర్టు తీర్పు పక్కన పెడుతున్నట్టుగా కనిపిస్తుంది అంటూ jayaprakash narayana చెప్తున్నారు. ఇక ప్రొఫెసర్ నాగేశ్వర అయితే అసలు గవర్నర్ అనేవాళ్ళు సంతకం అవసరం లేదు అనేటటువంటి కోణం, ప్రొసీజరల్ సెరిమోనియల్ లాంఛనప్రాయమైన అంటున్నారు. నిజానికి ఎమ్మెల్సీలుగా నియమించేటటువంటి విషయం అంటే నియామకం అపాయింటెడ్గా వచ్చేటటువంటి పదవుల విషయంలో కూడా వాళ్ళకి అర్హతలు లేకపోతే కూడా గవర్నర్ మళ్ళీ తిప్పి పంపుతూ కొత్త వాళ్ళని పెట్టాలి, పూర్తిగా రాజకీయ వర్గాలకు చెందినటువంటి వాళ్ళే కాకుండా నిపుణుల కోటాల్లో వాళ్ళు రాకూడదంటూ కూడా అనేక సందర్భాల్లో పక్కన పెడుతున్నటువంటి ఉదంతాలు కూడా ఉంటాయి. అందువల్ల గవర్నర్ పదవి ఉండాలా లేదా అసలు అనే దాని మీద కూడా చర్చ ఉంది. కానీ ఉన్నంత వరకు కూడా కాన్స్టిట్యూషన్ పరంగానే వాళ్ళకి కొన్ని బాధ్యతలు ఉంటాయి కనుక అసలు విషయం ఏంటి, ప్రెసిడెన్షియల్ రిఫరెన్స్కి సుప్రీంకోర్టు ఏం తీర్పు చెప్తుంది, దానికి వచ్చేటటువంటి వివరణ లేదంటే భాష్యము సమగ్రంగా అధ్యయనం చేసిన తర్వాత ఏమొస్తుంది అనేది వేచి చూడాలి. కానీ ఇప్పుడు మాత్రం తెలుగు సమాజంలో ప్రొఫెసర్ నాగేశ్వర్ది ఒక దారి కానీ jayaprakash narayanది మరో దారి కానీ కనిపిస్తుంది. ప్రొఫెసర్ నాగేశ్వర్ దాంట్లో ఒక పొలిటికల్ పెర్స్పెక్టివ్, తనదైనటువంటి ఒక పొలిటికల్ పెర్స్పెక్టివ్తో కూడినటువంటి వ్యాఖ్యానం కనిపిస్తుంటే, కంప్లీట్లీ కాన్స్టిట్యూషనల్ని దృష్టిలో పెట్టుకునే jayaprakash narayana వ్యాఖ్యానాలు చేయడం కనిపిస్తుందంటూ న్యాయ నిపుణులు చెబుతున్నారు.